పేదవాడి ఆకలి తీర్చేందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన అన్న క్యాంటీన్లను తొలగించి జగన్ ప్రభుత్వం పేదవాడి కడుపు కొట్టిందని, తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తేవడం ఆనందంగా ఉందని మాజీ కేంద్ర మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు పూనపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. పేదవాడికి విద్య, వైద్యం అందించడమే తెలుగుదేశం లక్ష్యమన్నారు. త్వరలో పునఃప్రారంభం కానున్న అన్న క్యాంటీన్ల నిర్వహణకు మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు 10,000 విరాళాన్ని అందజేశారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అశోక్ బంగ్లాకు వెళ్లి ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఉచిత విద్యను అందించిన స్కూల్స్ ను గత వైసీపీ ప్రభుత్వం మూసివేయించిందని, అటువంటి స్కూల్స్ ను తిరిగి తెరిపించాలని అశోక్ గజపతిరాజు కోరారు.
I want to, ఇది ఏంటంటే అన్న క్యాంటీన్లు కోసం.
Sir.
And this is a personal gift to you. This is a book on my late father, which was released 1st May, ఆయన పుట్టినరోజు. తెలుగు ట్రాన్స్లేషన్. సో ఇది ఆంగ్ల భాష పుస్తకం.
Yes sir.
Happy reading.
Thank you. Sure sir, sure sir. Thank you.
Thank you.
Thank you sir.
నేనేం క్యాంటీన్లు అప్పుడు పెట్టాము. I think 5 rupees అప్పుడు అందుబాటు ధరలో వారికి, పేదవాళ్ళకి భోజనాలు పెట్టడం. ఇది ఇంచుమించుగా అన్ని చోట్ల చేసాం. మా విజయనగరంలో ఆ రోజు రెండు చోట్ల చేయగలిగాం, విజయనగరం టౌన్కి సంబంధించి. ఇది పార్టీలతో నిమిత్తం లేదు, ఎవరు వచ్చినా అక్కడ అవుటర్ లిమిట్ వారు కట్టేవారి డబ్బు, వారి నంబర్స్ని ఎంతైతే మీకు క్వాలిటీ ఫుడ్ ఉండాలని అందరూ మెచ్చుకున్నారు. ఆ క్వాలిటీ ఫుడ్, ఆ భోజనాలు ఇవన్నీ అందరు మెచ్చుకున్నారు. I think if I remember correctly, Akshaya Patra వారు, అంటే మేము మెమరీ నుంచి మాట్లాడుతున్నాం కనుక ఏదో తప్పులు ఉండవచ్చు. సో వారు సహకరించారు. ఇప్పుడు అలాంటి ఏజెన్సీని మళ్ళీ తీసుకురాగలిగితే, క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకి అందించగలిగితే, సస్టైనబుల్ మూమెంట్లో చేయగలిగితే చాలా మంచిది అని మాలాంటి మనుషుల భావన. పక్కనున్న తమిళనాడులో గవర్నమెంట్స్ మారినా అక్కడ ఆ క్యాంటీన్స్ మారలే. మనకేంటో కానీ ఫస్ట్ 5 ఇయర్స్ బిల్డప్ అయిన అన్నీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ధ్వంసాలకి గురి అయిపోయి ఇప్పుడు మనం మళ్ళీ రివర్స్ గియర్లో రాకుండా చూడవలసి ఉంటుంది. Primary health and primary education, this is a responsibility of a civilized society. మనకి ఇక్కడ ఈ రెండు దెబ్బతిన్నున్నాయి. నేనైతే ఆశ్చర్యపడ్డాను. మా Vizianagaram town, which is an urban constituency, ప్రస్తుత ఎమ్మెల్యే గారు మా కూతురే, వారికి 5 స్కూల్స్ ప్రభుత్వ స్కూల్స్ తీసేశారు. సంధ్యారాణి గారు అని ట్రైబల్ ట్రాక్లో వారు ఇది she's representing, she's also minister now. వారిని అడిగితే వారు 23 స్కూల్స్ తీసేశారు. ఏం చెయ్యాలి తోయలేదు. నేను చెప్పాను ఒకటి వారికి, దయచేసి కనుక్కోండి, because విజయనగరంలో ఏదో అబ్బాయిలకో అమ్మాయిలకో ఏదో ఆల్టర్నేటివ్ స్కూల్స్ ఉంటాయి, కానీ అక్కడ ట్రైబల్ ట్రాక్ట్స్లో మీకు ఆడపిల్లల్ని చదివించడానికి ఎవరు పంపించటం, ఇది మేజర్ సమస్య. సోషల్గా ఇంకో 2 విలేజెస్ దాటి ఇన్ని కిలోమీటర్లు రోజు వెళ్ళి రావాలంటే ఆ ఆడపిల్లలకి విద్య అందుబాటులో లేకుండా చేయడం, అలాగా ప్రైమరీ హెల్త్ కూడా అందుబాటులో లేకుండా అవ్వడము మనం అందరూ అనుభవించాము. దీని నుంచి మళ్ళీ మనం అందరూ బయటపడతామని ఆశ, మళ్ళీ నాగరిక ప్రపంచంలో మనం అడుగు పెడుతున్నామని ఆశ. ఒక విధంగా నాకు సంతోషం అయితే ఒకటి తెలుసు, ఇప్పుడు ఏ దేవుడు మీరు నమ్మిన దేవుడి దగ్గర వెళ్ళి ప్రార్థన చేసి మా ఆశ ఫలించాలంటే you are free to do it now. ఏ మతమైనా. ఆ రోజుల్లో మమ్మల్ని అది కూడా చేయనీకంట అడుగుతా వచ్చిన విషయము మన అందరికీ తెలుసు. అలాంటి అడ్లు తొలగిపోయాయని మొదట అడ్మినిస్ట్రేషన్కి మా ధన్యవాదాలు.